pratidhwani కి స్వాగతం. గోల్డెన్ అవర్ రోడ్డు ప్రమాదాల్లో క్షతగాత్రులను మరణాలకు బారిన పడకుండా కాపాడడంలో చాలా కీలకం. సత్వరమే వైద్యం అందక మరణిస్తున్న వారు ఏటా వేల సంఖ్యలో ఉంటున్నారు. ఈ సత్వరమే వైద్యం అందించడానికి అవసరమైనటువంటి trauma care వ్యవస్థ ఏర్పాట్లలో మనం రాష్ట్రం ఎక్కడ ఉంది, ఈ వ్యవస్థను ఏ విధంగా పటిష్టపరచాలి, అదేవిధంగా రోడ్ సేఫ్టీ ప్రమాణాలు ఏ విధంగా ఉండాలి అనే అంశంపై నేటి pratidhwani చర్చలో పాల్గొంటున్న వారు ప్రముఖ వైద్యులు డాక్టర్ కె కృష్ణయ్య గారు, trauma care నిపుణులు. అదేవిధంగా నరేషన్ నరేష్ రాఘవన్ గారు, రోడ్ సేఫ్టీ పరిశోధకులు, రహదారి భద్రతపైన నిపుణులు. ఓకే సార్ కృష్ణయ్య గారు, అంటే మీరు అన్నట్టుగా అంటే ఈ మరణాలను రోడ్డు ప్రమాదం జరిగిన తర్వాత అలా గాయపడ్డ వారిని మరణాల బారిన పడకుండా ఉండడంలో trauma care చాలా కీలకం అని చెప్తుంటారు. ఆ వ్యవస్థలో అంటే మన రాష్ట్రంలో ఏ పరిస్థితి ఏ విధంగా ఉంది, ఏ స్థాయిలో ఉంది సార్?
ఇప్పుడు రోడ్డు యాక్సిడెంట్లను జరగకుండా నివారించడం అనేది ముఖ్యమైతే, ఎందుకంటే దా దాని మీద ఎక్కువ మనం కేంద్రీకరించినట్టయితే చాలా వరకు నివారించవచ్చు. కానీ ఒకసారి యాక్సిడెంట్ అంటూ జరిగిన తర్వాత దాదాపు అరవై శాతం మంది చనిపోయిన వాళ్ళు అరవై శాతం మంది అక్కడికక్కడే చనిపోతారు. వాళ్ళని దాన్ని తగ్గించాలంటే కేవలం రోడ్డు సేఫ్టీ మెజర్స్, తర్వాత అలాగే ఆ వాహనంలో కావాల్సినటువంటి భద్రతా ప్రమాణాలను పాటించడం ద్వారా సీట్ బెల్టు, అలాగే ఎయిర్ బ్యాగ్స్ లాంటివి, అవి భిన్నమైన అంశం. ఒకసారి యాక్సిడెంట్ అంటూ జరిగిన తర్వాత అరవై శాతం అప్పటికప్పుడే చనిపోతారు ఇన్స్టెంట్లీ. సుమారు ముప్పై శాతం మందికి బ్రతికుంటారు, కానీ చాలా సీరియస్గా గాయాల బారిన పడి ఉంటారు. ఈ ముప్పై శాతం మందికి మనం సరైన సమయంలో శీఘ్రంగా సరైన వైద్యం కనుక అందించగలిగినట్లయితే దాన్ని గణనీయంగా తగ్గించవచ్చని చాలా పరిశోధనలలో నిరూపించారు. అలాగే చాలా అభివృద్ధి చెందిన దేశాలన్నింటిలో కూడా ఈ విధానం వల్ల అటువంటి మరణాలని గణనీయంగా తగ్గించారు. అంటే శరీరంలో ముఖ్యంగా మెదడుకు దెబ్బ తగలడం కానీ, అలాగే ఇంటర్నల్గా రక్తస్రావం జరగడం కానీ, ఇటువంటి పరిస్థితుల్లో కొంత సమయం ఉంటుందన్నమాట. దాన్ని గోల్డెన్ అవర్ అని కూడా అంటారు. గోల్డెన్ అవర్ అంటే కరెక్ట్గా వన్ అవర్ అని, వన్స్ ఒక గంట అని మాత్రం కాదు, కొంత సమయం.
ఓకే, సమయం
ఆ సమయం మారుతూ ఉంటుంది. ఆ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో మనం చాలా వెనకబడి ఉన్నాం. ముఖ్యంగా అక్కడికి అంబులెన్స్ వెళ్ వెళ్ళాలి ఆ స్పాట్కి. అక్కడ ఉన్నటువంటి బాధితుడిని వెంటనే అందులో నుంచి తీసి అంబులెన్స్కి ఎక్కించడం అనేది ఒక ప్రక్రియ. ఎక్కించిన వెంటనే వైద్యం అనేది అక్కడే మొదలు కావాలి. దాన్ని ప్రీ హాస్పిటల్ ట్రీట్మెంట్ అంటారు. హాస్పిటల్కి చేరిన దాకా కొంతకాలం టైం పడుతుంది. కాబట్టి అంబులెన్స్లో తర్ఫీదు పొందినటువంటి సిబ్బంది ఉండాలి. అవసరమైతే ఐవి ఫ్లూయిడ్స్ ఇవ్వడం దగ్గర నుంచి అవసరమైతే ట్యూబ్ కూడా వేసి ఆక్సిజన్ ఇవ్వడం లాంటివి, ఇటువంటి బేసిక్ అన్నీ కూడా ఈ పారామెడిక్స్లో తర్ఫీదు పొంది ఉండాలి. మనకు అటువంటి వ్యవస్థ ఇంకా అభివృద్ధి చెందలేదు. రెండవది, అక్కడి నుంచి తీసుకెళ్ళిన తర్వాత అందుబాటులో సరైన వైద్యం దొరకాలి. ఉదాహరణకి ఒక చిన్న హాస్పిటల్కి తీసుకెళ్లారనుకోండి, సీరియస్గా ఇంజూర్ అయినటువంటి, అక్కడ న్యూరో సర్జన్ ఉండడు, ఆర్థోపెడిక్ సర్జన్ ఉండడు, జనరల్ సర్జన్ ఉండడు, హాస్పిటల్ అయితే ఉంటుంది, రక్తం ఇవ్వడానికి కావాల్సిన సదుపాయాలు కూడా ఉండవు. కాబట్టి ఇంతవరకు జరిగిన పద్ధతుల్లో నిరూపణ జరిగిన దాంట్లో చిన్న హాస్పిటల్కి తీసుకువెళ్ళకూడదు. ప్రైమరీ ఫస్ట్ ఎయిడ్ చేసినా కూడా సరైన హాస్పిటల్
తీసుకెళ్ళకూడదంటే మీరు అన్నట్టుగా ఈ ప్రమాదాలు ఎక్కువ జరిగే హైవేలు కావచ్చు, లేకపోతే యాక్సిడెంట్ స్పాట్ల వద్ద మీరు అన్నటువంటి ఆ సర్జన్లు అందరూ ఉండే
అక్కడ సమయం క్రూషియల్ టైం వేస్ట్ అవుతుంది. ఆ క్రూషియల్ టైం వేస్ట్ కాకుండా ట్రీట్మెంట్ అనేది అంబులెన్స్లో మొదలేసి సరైన, అంటే level one, level two, level three, level four అంటారు, అక్కడ ఉన్న సదుపాయాలను బట్టి, వస్తువులను బట్టి పెద్ద సెంటర్కి కనుక మనం విత్ ఇన్ షార్ట్ టైంలో కనుక మనం అక్కడికి రో ఈ బాధితుడిని చేర్చగలిగితే అతను బ్రతకడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలామంది స్పెషలిస్టులు ఒకేసారి ఆ పేషెంట్కి అటెండ్ కావాలి. అయితే ఈ మధ్య ప్రభుత్వం ఒక ప్రత్యేక కార్యక్రమం ద్వారా ఈ లెవెల్ వన్ సెంటర్స్ని, అంటే హైయెస్ట్ స్టాండర్డ్స్లో ఉండే సెంటర్స్ని అన్ని మెడికల్ కాలేజీల కళాశాలల్లో, అలాగే అన్ని మేజర్ హాస్పిటల్స్లో, జిల్లా హాస్పిటల్లో ఏర్పాటు చేయాలని ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. మంచి ఆలోచన. ఈ విషయంలో తమిళనాడు మనకంటే కూడా ముందుంది, వాళ్ళు చాలా వరకు నివారించగలిగారు. కాబట్టి ఆ సెంటర్ని ఎస్టాబ్లిష్ చేయాలి. స్పీడీ ట్రాన్స్పోర్టేషన్, పేషెంట్ని వెంటనే షిఫ్ట్ చేసి సరైన టైంలో మంచి వైద్యం అందించగలిగితే ఇక్కడ మంచి ఫలితాలు ఉంటాయి.
Yes okay sir okay sir okay Naresh గారు, సార్ చెప్పినట్టుగా మరణాలను తగ్గించాలంటే ఆ సత్వరమే వైద్యం అందించే వ్యవస్థ ఉండాలంటున్నారు. వాటికి తోడు అసలు రోడ్ సేఫ్టీ ప్రమాణాలు ఏ విధంగా ఉండాలి, ఎలా ఉంటే మరణాలను తగ్గించవచ్చు?
సో రోడ్ సేఫ్టీ అనేది రహదారి భద్రతల్లో నాలుగు ఈలు ఉంటాయి. ఈ అంటే ఇంగ్లీష్ అక్షరం. సో మనము తెలుగులో నాలుగు స్తంభాలు అనుకోవచ్చు. అది ఏమంటే మొదటి స్తంభము డ్రైవర్ ఎడ్యుకేషన్ అంటారు, అంటే డ్రైవర్ శిక్షణ. రెండోది ఎన్ఫోర్స్మెంట్ అంటే పోలీసు. మూడోది ఇంజనీరింగ్, ఇంజనీరింగ్ ఆఫ్ రోడ్స్ అంటే రోడ్ సైన్లు, ఫ్లైఓవర్లు అన్నీ, లో రోడ్ మార్కింగ్లు అవన్నీ. నాలుగోది ఎమర్జెన్సీ సర్వీసెస్. ఎమర్జెన్సీ సర్వీసే ఇప్పుడు డాక్టర్ గారు మాట్లాడేది అంబులెన్స్ సర్వీసెస్. సో ఇప్పుడే డాక్టర్ గారు అన్నారు గోల్డెన్ అవర్ అని ఒక కాన్సెప్ట్. అది ఏమంటే ఎంత త్వరగా మనం ఒక యాక్సిడెంట్ అయిన వ్యక్తిని హాస్పిటల్ తీసుకుపోతే ఆయన ఆయన బతికే ఛాన్స్ చాలా మెరుగుపోతుంది. సో మనము ఎమర్జెన్సీ సర్వీసెస్ చాలా ఇంపార్టెంట్ ఈ రోడ్ సేఫ్టీలో. ఆ నాలుగు స్తంభాల్లో అదొకటి. సో అది ఎమర్జెన్సీ సర్వీసెస్ ఒక ఇరవై ఏళ్ళ కింద లేకుండే, మన దేశంలోనే లేకుండే. మీ మీకు తెల్ తెలుసుండొచ్చు, ఎప్పుడన్నా యాక్సిడెంట్ అయిపోతే ఇరవై ఏళ్ళ కింద ఆటోలో ఎక్కించి హాస్పిటల్ తీసుకుపోతుండే పబ్లిక్.
అవును.
ఇప్పుడు మనకు అంబులెన్స్ నంబర్ ఉంది. అంబులెన్స్ కాల్ చేస్తే ambulance five minutes, ten minutes, fifteen మినిట్స్లో వస్తుంది. సో రహదారి భద్రతలో ఎమర్జెన్సీ సర్వీసెస్, ట్రామా సెంటర్స్ ఇవి చాలా ముఖ్యం.
ఓకే ఓకే సార్, డాక్టర్ గారు, అంటే మీరు అన్నట్టుగా అవన్నీ కూడా వ్యవస్థ అంటే ఆ ట్రామా కేర్కి సంబంధించి ఇటు వైద్యులు ఉండాలి, అదేవిధంగా సార్ అన్నట్టు దాన్ని తీసుకెళ్ళే ఒక ట్రా ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ ఉండాలి, అదేవిధంగా అక్కడ ముందే ప్రాథమికంగా మీరు అన్నట్టు ఫస్ట్ ఎయిడ్ చేసేయడానికి ఒక వ్యవస్థ ఉండాలి. వీటన్నిటి విషయంలో అంటే మనం ఇతర మన దేశంలో పరిస్థితి ఏ విధంగా, ఇతర దేశాలలో ఎలా ఉంది, అక్కడి నుంచి మనం ఇక్కడ చూసి మెరుగుపరుచుకోవాల్సిన అంశాలు ఏంటి?
చాలా చక్కటి ప్రశ్న అండి. ఉదాహరణకి నేను ఇంగ్లాండ్లో ముప్పై సంవత్సరాల క్రితం పనిచేశాను. ముప్పై నలభై సంవత్సరాల క్రితమే ఇప్పుడు మనం అనుకున్న అంశానికి వాళ్ళు అప్పుడు దానికి పరిష్కారం కనుగొన్నారు. హైవేలో ఇప్పుడు ఉదాహరణకి మన ఔటర్ రింగ్ రోడ్ తీసుకున్నట్లయితే అప్పుడే ఔటర్ రింగ్ రోడ్లో హైవేలో ఒక lane exclusively police, ambulance and sick vehicles ఫైర్కి దాన్ని డెడికేట్ చేశారు. అక్కడ ఎవరు డ్రైవ్ చేయడానికి లేదు. ఎందుకంటే ఒక సీన్ ఆఫ్ యాక్సిడెంట్ జరిగిన తర్వాత రెస్క్యూ టీమ్ పోలీసు రా వెళ్ళాలి, అలాగే అంబులెన్స్ వెళ్ళాలి, ఫైర్ కూడా వెళ్ళాల్సి ఉంటుంది. వీళ్ళు అక్కడికి వెళ్ళడానికి ఈ ట్రాఫిక్ జామ్లో వెళ్ళలేరు. అటువంటి పరిస్థితుల్లో ప్రత్యేకించి అందుకోసం ఒక లేన్ కేటాయించారు. ఆ లేన్ కేటాయించిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత అంబులెన్స్లో ఆ క్షతగాత్రుడిని అక్కడ తీసుకున్న తర్వాత ఇందాక చెప్పినట్టు అక్కడి నుంచే వైద్యం మొదలవుతుంది. ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే ఆ రోజుల్లోనే అంత ఇవాళ ఉన్నంత టెక్నాలజీ లేని రోజుల్లోనే హాస్పిటల్కి మెసేజ్ పంపించేవాళ్ళు. మేము ఇద్దరు సీరియస్లీ ఇంజూర్డ్ పర్సన్ని ఎక్కించుకున్నాం, ఒక అతనికి ఇలా ఉంది, ఇంకొక పేషెంట్కి ఇలా ఉంది.
టీం రెడీ ఉంటుంది అక్కడ.
టీం రెడీగా ఉన్నప్పుడు ఆ అంబులెన్సు హాస్పిటల్కి వచ్చే లోపల బయట పోర్టికోలోనే ఎంటైర్ టీం ఉంటుంది.
ఓకే.
నలుగురు డాక్టర్లు, ఏ దేనికి సంబంధించిన డాక్టరు దాన్ని చూస్తాడు. నలుగురు కలిపి పేషెంట్ని ట్రాలీ మీద షిఫ్ట్ చేసి ఎమర్జెన్సీ రిససిటేషన్ రూమ్కి వెళ్ళిన తర్వాత ఎవరు ఏ పని చేస్తారనేది నిర్దిక్షణంగా ఉంటుంది. ఆ రోజుల్లోనే ఏటీఎల్ఎస్ అని కోర్స్ చేసేవాడు, అడ్వాన్స్డ్ ట్రామా లైఫ్ సపోర్ట్. దీనికి ప్రత్యేకమైనటువంటి శిక్షణ కావాలి. హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత ఈ సీరియస్లీ ఇంజ్యూర్డ్ పేషెంట్ని ఎలా రక్షించాలని అంటే అది ప్రత్యేకమైనటువంటి సైన్స్, ప్రత్యేకమైనటువంటి తర్ఫీదు అవసరం. ఎప్పుడు ఆపరేషన్ చేయాలి, ఎవరు చేయాలి, వెంటనే లైఫ్ సేవింగ్ మెజర్స్ ఏంటివి, దానికి కావాల్సిన సదుపాయాలు ఉండడమే కాకుండా కావాల్సినటువంటి బృందం కూడా ఉండాలి. హాస్పిటల్లో క్రాష్ టీమ్ అని ఆ సెపరేట్ బ్లూ కోట్ బ్లూ అని బటన్ నొక్కినట్టయితే ఈ డాక్టర్స్ ఎక్కడున్నా కూడా అక్కడికి వచ్చేస్తారు. అంటే ఆ కొన్ని క్షణాలు కూడా ముఖ్యమైనవి. ఆ క్షణాల్లోనే బ్రతకడమా చనిపోవడం అన్న అంత నిర్ధారణ జరిగేటువంటి క్లిష్టమైన పరిస్థితి.
మన దగ్గర మీరు అన్నటువంటి ఇలాంటి కోర్సులు కానీ అలాంటి శిక్షణ కానీ ఉందా సార్?
ఈ మధ్యనే మొదలుపెట్టాము. trauma center బై డెఫినేషన్ ఉండాలని అంటే తప్పనిసరిగా అక్కడ డాక్టర్లు ఏటీఎల్ఎస్ ట్రైనింగ్ అయిన వాళ్ళు ఉండాలి. డాక్టర్లే కాదు, నర్సులకు కూడా ఏటీఎల్ఎస్ ట్రైనింగ్ ఉంది. వీళ్ళందరూ కూడా ఒక సీరియస్లీ ఇంజ్యూర్డ్ పేషెంట్ వస్తే ఆ పేషెంట్కి ఏ విధంగా వైద్యం అందించాలి, ఎవరు ఏం చేయాలి అని అనుకున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆప్టిమం ఉన్నటువంటి వస్తువులను కానీ పేషెంటు what ever accident జరిగినప్పుడు జరిగిన డ్యామేజ్ని మనం వెనక్కి తీయలేము. అక్కడి నుంచి పేషెంట్ బ్రతికున్న తర్వాత చావుని చాలా వరకు నివారణ చేయొచ్చు. వెంటనే కొన్నిసార్లు హాస్పిటల్కి తీసుకు ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళి ఆపరేషన్ కూడా చేయాల్సి ఉంటుంది. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. నేను మనకి ఇక్కడ ఇక్కడ ఒక బాంబ్ బ్లాస్ట్ జరిగింది ఇక్కడ నెక్లెస్ రోడ్లో.
ఎస్
నెక్లెస్ రోడ్లో బాంబ్ బ్లాస్ట్ జరిగినప్పుడు నేను ఇంట్లో ఉన్నాను. That was a Sunday afternoon two o'clock. Scrolling వస్తూ ఉంది టీవీలో. నేను మెడిసిటీ హాస్పిటల్లో పనిచేసేవాడిని. అప్పుడు ఫోన్ చేశాను, ఎవరన్నా వచ్చారా అక్కడ హాస్పిటల్ అంటే ఇరవై మంది వచ్చారు సార్ అన్నాడు. అక్కడ ఇద్దరు డాక్టర్లు ఉన్నారు. ఈ డాక్టర్లు ఏం చేయాలో కూడా తెలియదు. తర్వాత అటువంటిది వచ్చినప్పుడు అదే ఎమర్జెన్సీ టీంలో మ్యాస్ క్యాజువాలిటీస్ వచ్చినప్పుడు ట్రయేజ్ అంటారు. అంటే ఏది ఫస్ట్ ఏది సెకండ్ ఏది ముఖ్యం అనే గమనించే వ్యవస్థకు కూడా అటువంటి ట్రైనింగ్ కూడా మన దగ్గర లేదు. కాబట్టి trauma center level one trauma center అంటూ పెట్టడం జరిగినప్పుడు వీటన్నింటికి తర్ఫీదు ఇచ్చినప్పుడే అప్పుడు ఆ పేషెంట్ని మనం రక్షించడానికి కావాల్సినటువంటి అవకాశం జరుగుతుంది.
yes
ఆ మార్గంలో మనం చాలా చాలా దూరం ప్రయాణించాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడున్నటువంటి సో కాల్డ్ ట్రామా సెంటర్లో అటువంటి పటిష్టమైన వ్యవస్థ ఉందని నేను అనుకోవట్లేదు.
okay sir. Okay Naresh గారు, మీరు అన్నట్టుగా అంటే సత్వరమే వైద్యం అందాలంటే ముందు ఆసుపత్రికి చేర్చాలంటే లేక అక్కడే ఒక చికిత్స అందించాలన్నా ఇప్పుడున్న పరిస్థితుల్లో అంబులెన్స్ వ్యవస్థ చాలా కీలకంగా వ్యవహరిస్తుంది. అయితే ఆ అంబులెన్స్ వ్యవస్థ ఇప్పుడు ప్రస్తుతం ఏ విధంగా ఉంది? అందులో ఒక డ్రైవరు, ఒక నర్సు లేక కొంతమంది ఉంటారు. అయితే ఇప్పుడున్న వ్యవస్థ సరిపోతుందా? అసలు అందులో ఉన్న వారికి ఎలాంటి శిక్షణ అవసరం? అందులో ఎలాంటి పరికరాలు వ్యవస్థ ఉండాలి?
సో అది అంబులెన్స్లో ఏమి డివైసెస్ ఉండాలి అది డాక్టర్ గారు చెప్పొచ్చు, ఎందుకంటే అది టెక్నికల్ మ్యాటర్. కానీ అంబులెన్స్ చాలాసార్లు టైంకి స్థలంలో చేరుతుంది, యాక్సిడెంట్ స్థలంలో. కానీ యాక్సిడెంట్లు చాలా ప్రమాదంగా ఎప్పుడన్నా బండి బోర్డులో పడుతుంది, లేకుంటే నిప్పు you know fire అయిపోతుంది, లేకుంటే డోర్లు జామ్ అయిపోతాయి. సో అలా పరిస్థితిలో ఆ వ్యక్తిని, యాక్సిడెంట్ వ్యక్తిని బయట తీయలేకపోతున్నారు. దాని మూలాన ఎంతో టైం వేస్ట్ అవుతుంది. ఎందుకంటే normal ambulance training A T L S doctor గారు చెప్పినట్టు వాళ్ళు పేషెంట్ని ఎలా ఎలా కాపాడాలో అదే తెలుసు, కానీ పేషెంట్ కార్ నుంచి బయట రావాలి కదా ముందు. సో ఆ ఆ భాగంలో మనం ఇంకా ఇంప్రూవ్మెంట్ చేయాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇస్తా, అమెరికాలో ఒక యాక్సిడెంట్ అయితే ఒకటే నంబర్ ఉంటుంది, నైన్ వన్ వన్ ఫోన్ చేయాలి. ఆ నైన్ వన్ వన్ ఫోన్ చేస్తే ఆపరేటర్ ఏమైందంటే ఇట్లా యాక్సిడెంట్ అయింది ఈ హైవేలో ఈ పలానా చోటలో ఉన్నా నేనంటే okay we are sending help అంటారు. అంటే ఇమీడియట్లీ ఫైర్ ఇంజన్ పంపిస్తారు, పోలీస్ని పంపిస్తారు, అంబులెన్స్ పంపిస్తారు. మన దగ్గర అంబులెన్స్ది వేరే నంబర్, పోలీస్ది వేరే నంబర్, ఫైర్ది వేరే నంబర్. సో యాక్సిడెంట్ అయిన వ్యక్తి ఆ కార్లో ఉన్నాడు, ఆయన గాయమైంది, ఆయన ఫోన్ చేసి ఎన్ని నంబర్లు డయల్ చేయక చేయలేరు కదా. సో ఏమవుతుంది, ఆయన ఫస్ట్ అంబులెన్స్ ఫోన్ చేస్తున్నాడు, సో అంబులెన్స్ మాత్రమే వస్తుంది. ఇది మొన్న ఒక ఫైర్ అయింది, బస్ ఫైర్ నార్త్ ఇండియాలో, అది అంబులెన్స్ ఒక సెవెన్ మినిట్స్లో అక్కడ చేరిపోయింది, కానీ ఫైర్ ఉంది. సో వాళ్ళ దగ్గర ఫైర్ ఎక్స్టింగ్విషర్ లేదు, అది ఫైర్ని ఎట్లా పుట్అవుట్ చేయాలి, ఇంకా అది డోర్లు కూడా జామ్ అయిపోయినాయి, ఓపెన్ చేయలేకపోయి చాలామంది చనిపోయారు. సో మనం కూడా ఒక ఇంటిగ్రేటెడ్ సిస్టమ్ తయారు చేయాలి. ఎట్లా అంటే మనం అంబులెన్స్కు మనం ఫోన్ చేసి ఇలా హైవేలో యాక్సిడెంట్ అయింది అనే వరకు అంబులెన్స్తో పాటు just as a precaution fire engine కూడా పంపించాలి. ఏమవుతుంది యాక్చువల్లీ కొంచెం డీజిల్ వేస్ట్ అవుతుంది. అక్కడ వెళ్ళి ఆ అంబులెన్స్ అవసరం ఫైర్ ఇంజన్ అవసరం లేదంటే తిరిగి రావాలి అంతే కదా. కానీ అక్కడ వెళ్ళిన తర్వాత డోర్ జామ్ ఉంది, మాకు ఫైర్ ఇంజన్ పంపి పంపి అంటే ఇక ఫైర్ ఇంజన్ రానికి ఇంకొక పది నిమిషాలు, అప్పటి వరకు గోల్డెన్ అవర్ పాస్ అయిపోతుంది. సో I think కొంచెము మనం training not just A T L S doctor చెప్పినట్టు, కానీ నేను అనుకుంటున్నా కొంచెం ఎలక్ట్రిక్ సా లేకుంటే ప్లయర్స్ లేకుంటే ఏదో టూల్స్ కొంచెం బేసిక్ ట్రైనింగ్ ఇవ్వాలి మనము ambulance ఆపరేటర్స్కి కూడా
Okay okay so అంబులెన్స్ ఆపరేటర్లోనే ఇవన్నీ కూడా ఉంటే బాగుంటుంది అంటారు. అంటే మీరు అన్నట్టు ఇంతకుముందు అంటే ఆ గాయపడ్డ వ్యక్తి అందరికీ ఫోన్లు చేయాలి, ఇదంతా కూడా చాలా మానసికంగా చాలా ఇబ్బందిగా ఉంటుంది.
ఉంటే బాగుంటుంది.
అంటే అలాంటి విషయంలో ప్రజలు కూడా అంటే చూస్తూ ఉంటున్నారు చాలా సందర్భాలు, కానీ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉంటున్నారు. అంటే అలాంటి విషయంలో మన దగ్గర చైతన్యం అంటే ప్రజలు ఏం చేయొచ్చు ఆ సమయంలో అనే ఏం చేయొచ్చు ఏం చేయొచ్చు అనే చైతన్యం ఎంతవరకు ఉందంటారు సార్?
సో మంచి క్వశ్చన్ అడిగాను. మోస్ట్ ఇంపార్టెంట్ ఈ ప్రజలు మీరు I mean accident witness చేస్తే ఇంతకుముందు భయం ఉంటుంది, అరే నేను ఫోన్ చేసి పోలీస్కి కంప్లైంట్ చేస్తే నాకు పోలీస్ కేసులు అవుతాయి, అది ఇది హాస్పిటల్ తీసుకెళ్తే హాస్పిటల్ ఖర్చులు నా మీద వస్తాయని.
కేసు పెడతారేమో అని భయం ఉంది.
కానీ గుడ్ సమారిటన్ లా అని ఒకటి పాస్ అయింది ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్.
అవును సార్, అవును.
దాని ప్రకారం ఎవరైనా ఒక యాక్సిడెంట్ వ్యక్తిని ఏ హాస్పిటల్ అయినా తీసుకుపోవచ్చు, హాస్పిటల్ కంపల్సరీగా తీసుకోవాలి ఆ పేషెంట్ని. ఇంకా మీ ఎవరు తీసుకొచ్చినారో వాళ్ళని ట్రబుల్ చేయకూడదు. అంటే వాళ్ళు వాలంటరీగా ఫోన్ నంబర్ అది ఇస్తే పర్వాలే, కానీ వాళ్ళని పట్టుకొని వాళ్ళకు కష్టాలు ఇవ్వకూడదు. ఇది సో ఇది ఇంపార్టెంట్. ఎందుకంటే చాలామంది యాక్సిడెంట్ అయిన చోట చూసినా కానీ ఫోన్ చేయరు, అరే నాకెందుకు ఇవన్నీ అని ప్రాబ్లంలు అని. సో అది పబ్లిక్ కూడా అవేర్నెస్ ఉండాలి. ఇట్లా ఒక నంబర్ ఉంది, అంబులెన్స్ నంబరు, దాన్ని మీరు కాల్ చేయవచ్చు, దాని తర్వాత అంబులెన్స్ వచ్చి తీసుకెళ్తారు, లేకుంటే మనమన్నా తీసుకుపోవచ్చు, మనకేమీ పోలీస్ కేసు రాదని.
Yes sir. Okay, ఇంతకుముందు మొదట్లోనే కొంత మీరు చెప్పారు ఈ గోల్డెన్ అవర్ అనే కాన్సెప్ట్ ఏంటి సార్? అంటే గోల్డెన్ అవర్ యొక్క ప్రయా ప్రాధాన్యం ఏంటి? అసలు ఆ గోల్డెన్ అవర్లో అసలు ఎవరు ఏం చేయొచ్చు? ముందు బాధితుడిగా ఏమైనా చేసుకోవడానికి ఉంటుందా? ప్రజలు ఏం చేయాలి? అంబులెన్స్ వ్యవస్థ ఏం చేయాలి? డాక్టర్లు ఏం చేయాలి? అసలు ఆ సమయంలో ఏం చేయొచ్చు సార్ అసలు?
గోల్డెన్ అవర్ అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఆ గంట సేపు అనే కాదు.
సార్.
ఇంతకుముందు చెప్పినట్టు ఒక ప్రమాదం జరిగినప్పుడు మూడు రకాలుగా చావు అనేది వస్తుంది. మొదట ఇన్స్టెంట్ డెత్, అప్పటికప్పుడు చనిపోవడం. రెండోది కొంత సమయం ఉంటుంది. ఆ కొంత సమయం కొన్ని నిమిషాలు కావచ్చు, అలాగే కొన్ని గంటలు కూడా కావచ్చు. అంటే గోల్డెన్ అవర్ అనేది ఏ సమయంలో అయితే మనం అన్నీ కూడా సమన్వయపరిచి మంచి వైద్యం చేయగలిగితే ఆ బాధితుణ్ణి మనం బ్రతికించవచ్చు, దాన్ని గోల్డెన్ అవర్ అంటారు. కాబట్టి ఇది ఒక గంట కాదు.
ఓకే.
కాబట్టి యాక్సిడెంట్ అయిన తర్వాత బ్రతికుంటాడు, చనిపోడు ఇన్స్టెంట్గా. వీళ్ళకి స్పీడీగా mode of transport, speed of transport. Mode అంటే ఏ విధంగా ఆ బాధితుణ్ణి, క్షతగాత్రుణ్ణి మనం సరైన హాస్పిటల్కి తీసుకెళ్ళాం ఎంత ముఖ్యమో, ఎంత వేగంగా తీసుకెళ్ళాం అనేది కూడా చాలా ముఖ్యం.
Sir.
ఇవి రెండు అయిన తర్వాత అక్కడ వైద్యం ఎంత పటిష్టంగా, ఎంత సరిగ్గా జరుగుతుందో అన్నదాన్ని బట్టి, ఈ మూడు ఫ్యాక్టర్లను బట్టి ఈ ముప్పై శాతం మందిని చాలా వరకు బ్రతికించవచ్చు. పోతే ఇంకొక పది శాతం మాత్రం టైం పడుతుంది వాళ్ళకి, ఒక నెల రోజుల వరకు, తర్వాత కాంప్లికేషన్ వచ్చి అలా చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ ముప్పై నుంచి నలభై శాతం క్షతగాత్రులకి సరైన సమయంలో వైద్యం అందించాలి. ఆ సరైన సమయాన్ని గోల్డెన్ అవర్ అంటారు. అయితే ఇక్కడ ప్రమాదం జరిగిన తర్వాత అక్కడ చూస్తున్న వాళ్ళు వెంటనే త్వరపడి ఏదంటే అది చేయకూడదు. ముఖ్యంగా మంచినీళ్ళు లాంటివి ఇవ్వకూడదు. ఎందుకంటే నీళ్లు ఇచ్చినట్లయితే, ఏదైనా ఆహారం కానీ నీళ్లు ఇచ్చినట్లయితే వెంటనే ఆపరేషన్ చేయడానికి అదొక ప్రతిబంధకంగా మారుతుంది. వీలైనంత వరకు గట్టిగా ఉండే బట్టలు ఏదైనా ఉంటే కావాలంటే దాన్ని కత్తిరించి కొంచెం స్వేచ్ఛ కల్పించవచ్చు. ఒక సేఫ్ ప్లేస్కి అతి జాగ్రత్తగా పట్టుకొని అక్కడ వెయిట్ చేయించవచ్చు అంబులెన్స్ వచ్చేలాగా. అలాగే ఏదైనా రక్తస్రావం జరుగుతున్నప్పుడు దానిపైన చేయగలిగితే రక్తస్రావం జరగకుండా, ముఖ్యంగా కాళ్ళకి చేతులకు సంబంధించింది అయితే గట్టిగా గుడ్డ కనుక చుట్టినట్లయితే రక్తస్రావం ఆగిపోతుంది. ఎందుకంటే చాలా సర్వసాధారణమైనటువంటి కారణం చనిపోవడానికి మెదడు దెబ్బతినడం ఒకటి ముఖ్యమైన అంశం అయితే, రెండో అంశం బ్లీడింగ్. శరీరంలో ఉన్న రక్తం కారిపోతుంటుంది. ముఖ్యంగా పెద్ద పెద్ద రక్తనాళాలు కట్ అయినప్పుడు అందులో నుంచి రక్తం పోయేసి శరీరంలో సరిపడక చనిపోతుంటారు. దాన్ని నివారించవచ్చు ఈ పరిస్థితుల ద్వారా. అయితే ఎంత త్వరగా అంబులెన్స్ వస్తుంది, ఎంత త్వరగా వైద్యం అందుతుంది అన్న దాన్ని బట్టే ఉంటుంది. పోతే హాస్పిటల్లో కూడా మల్టీ స్పెషాలిటీ సెటప్ కావాలి అక్కడ. అంటే చాలామంది ఉండాలి. ఉదాహరణకి మెదడుకి యాక్సిడెంట్ అయి ఉండొచ్చు, డ్యామేజ్ అయి ఉండొచ్చు, పొట్టలో లివర్ డ్యామేజ్ అయి ఉండొచ్చు, కాళ్ళు చేతులు బ్రేక్ అయి ఉండొచ్చు, అలాగే విపరీతమైన రక్తస్రావం జరిగి ఉండొచ్చు. వీటన్నిటికి ఏకకాలంలో వైద్యం జరిగి వెంటనే operation twenty four by seven, not tomorrow morning. ఈరోజు యాక్సిడెంట్ అయితే పేషెంట్ కొన్నిసార్లు డైరెక్ట్గా అంబులెన్స్లో నుంచే థియేటర్కి తీసుకెళ్ళిన అకేషన్స్ కూడా ఉండాలి. అటువంటప్పుడు చేయగలం. ఇంత పటిష్టమైన వ్యవస్థ కావాలంటే ప్రభుత్వం దీని మీద దృష్టి సారించాలి.
Yes.
ఈ ట్రామా సెంటర్లు అనేవి ముఖ్యంగా లెవెల్ వన్ ట్రామా సెంటర్లు అనేవి హై స్టాండర్డ్స్లో ఏర్పరిచి దానికి కావాల్సిన నిధులు సమకూర్చి అక్కడ కావాల్సినటువంటి సిబ్బందిని కూడా సరైన తీరులో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి అక్కడ ఏర్పాటు చేయగలిగినట్లయితే మనం చాలా వరకు ఈ గోల్డెన్ అవర్ని దానికి ఉన్నటువంటి ప్రాముఖ్యతను గుర్తించి సరైన వైద్యం చేయగలిగితే అక్కడ ఉన్నటువంటి మరణాల సంఖ్యని గణనీయంగా తగ్గించవచ్చు.
Okay.
అభివృద్ధి చెందిన దేశాలన్నింటిలో కూడా మనకి ఒక ట్వంటీ ఇయర్స్ క్రితం అదే యాక్సిడెంటు అమెరికాలో జరిగింది, ఇక్కడ జరిగితే మనకి పది రెట్లు ఎక్కువ అవకాశం ఉంది చనిపోయే అవకాశం.
Sir.
కారణం ఏంటంటే ఈ గోల్డెన్ అవర్లో మనం చేయాల్సింది చేయలేకపోయాం ఇరవై సంవత్సరాలు.
Okay.
ఇప్పుడు కొంతవరకు మెరుగైంది. అంటే పదిహేను రకాల ట్రాన్స్పోర్ట్స్ ఉండేటి. వారు చెప్పారు ఇందాక, ఆటోలో కాదు, పల్లెటూరులో మంచం మీద, సైకిల్ వెనకాల, గుర్రబండిలో, ఇట్లా రిక్షాలో, ఇట్లా రకరకాల ట్రాన్స్పోర్ట్స్, అవన్నీ కూడా ఫర్దర్ డ్యామేజ్ జరుగుతుంది.
అవును.
అలాగే యాక్సిడెంట్ జరిగిన సమయం నుంచి వైద్యం అందడానికి అరగంట నుంచి ఇరవై నాలుగు గంటలు పట్టిన అకేషన్స్ కూడా ఉండేవి. అది చాలా వరకు ఇంప్రూవ్ అయింది. దాని మీద కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది ప్రభుత్వాలు.
ఎస్ సార్. ఓకే సార్, అన్నట్టుగా ఆ విషయంలో ఇంప్రూవ్మెంట్ ఎలా సార్? అంటే ఇప్పటికి మీరు అన్నట్టు ఒకప్పుడు ఆటోలో తీసుకెళ్లేవారు, ఇప్పటికి కూడా మనం పత్రికల్లో చూస్తుంటాం కొన్ని గిరిజన గూడాలు మారుమూల ప్రాంతాల్లో ఇదే విధంగా తీసుకెళ్తున్న సందర్భాలు కూడా ఉంటున్నాయి. అయితే హైదరాబాద్ లాంటి ప్రాంతాలతో పాటు ఈవెన్ పల్లెల్లో కూడా ఇలాంటి వ్యవస్థ, అంటే సత్వరమే వైద్యం గోల్డెన్ అవర్లో అందాలంటే అక్కడికి వచ్చి ఆ ఆసుపత్రికి తీసుకెళ్ళే ఆ రవాణా వ్యవస్థ ఎక్కువ శాతం ఇప్పుడైతే వన్ నాట్ ఎయిట్ పైన ఆధారపడుతున్నారు. అలాంటి వ్యవస్థలు ఇంకా ఏ విధంగా మెరుగుపడాలి సార్?
ఇప్పుడు సిటీలలో పల్లెటూర్లలో యాక్సిడెంట్ అయితే అక్కడి నుంచి లోకల్ హాస్పిటల్ తీసుకెళ్ళొచ్చు, అది కొంచెం సులభంగా ఉంటుంది. కానీ హైవేలో యాక్సిడెంట్ అయితే అప్పుడే కష్టం, ఎందుకంటే ఓఆర్ఆర్ నేషనల్ హైవేలో ఈజీగా ఎక్కలేము, దిగలేము కూడా, ఎందుకంటే ఎంట్రీ పాయింట్ ఎగ్జిట్ పాయింట్స్ ఉంటాయి. సో హైవేస్లో ఒక ఎవ్రీ ఫిఫ్టీన్ కిలోమీటర్స్కి అలా ఒక అంబులెన్స్ పార్క్ చేసి పెట్టాలి టోల్ బూత్ దగ్గరను. అలా డాక్టర్ అన్నట్టు ఎంత గోల్డెన్ అవర్ అన్నా కానీ గోల్డెన్ మినిట్స్కు కూడా ఇంపార్టెంట్. సో మనం మన ఉద్దేశం ఏముండాలంటే ఒక యాక్సిడెంట్ అయితే ఒక హైవేలో వితిన్ ఐదు నిమిషాల లోపల అక్కడ చేరేటట్టు, ఒక అంబులెన్స్ చేరేటట్టు. సో అలా అంటే హైవేలో హండ్రెడ్ కిలోమీటర్స్ పర్ అవర్ వెళ్తే ఫైవ్ కిలోమీటర్స్ మూడు నిమిషాల్లో పోవచ్చు. సో అది ప్రాబ్లం లేదు. సో అది కరెక్ట్ you want
కానీ ప్లీజ్.
సో అది ఇంపార్టెంట్. సో అక్కడక్కడ వెహికల్స్ ఉండాలి. దాని తర్వాత డాక్టర్ చెప్పినట్టు లెవెల్ వన్ ట్రామా సెంటర్స్ ఉండాలి. ఆ అంబులెన్స్లో ఆ వ్యక్తి పేషెంట్ ఎక్కిన తర్వాత ఆయనని again within five to ten minutes trauma center తీసుకెళ్ళాలి. ఇప్పుడు నార్మలీ విలేజ్ దగ్గర ఉన్న ఏదో చిన్న హాస్పిటల్ తీసుకెళ్తే వాళ్ళ దగ్గర ఆ ఎక్విప్మెంట్ ఉండదు, ఆ ఫెసిలిటీస్ ఉండదు, ఎలా ట్రీట్ చేయాలనో కూడా తెలియదు తెలియదు వాళ్ళకి. సో ట్రామా సెంటర్స్ ఇంపార్టెంట్. సరే, ట్రామా సెంటర్స్ ఎవ్రీ ఫైవ్ కిలోమీటర్స్లో పెట్టలేము, కానీ ఏదో ఒక డిజైన్ చేసి ఉండాలి.
ఓకే.
ఎందుకంటే హైవేలో మనము ట్వంటీ కిలోమీటర్స్ కూడా ఫిఫ్టీన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. సో ఇదొక భాగం. ఇంకోటి ఏమంటే హైవేలో అధిక స్పీడ్లో నడిపియనికి అంబులెన్స్ డ్రైవర్స్ కూడా ట్రైనింగ్ ఇవ్వాలి సురక్షితంగా సురక్షితంగా నడపనీకి. ఎందుకంటే సిటీలో మనము twenty thirty forty fifty kilometres అంతే ఉంటుంది కదా. హైవేలో మనము హండ్రెడ్ అండ్ ట్వంటీ వరకు పోవచ్చు. సో కొన్ని వాహనాలు, మారుతి వ్యాన్ అంటే ఒక అంబులెన్స్ అయితే డెఫినెట్లీ హైవేలో వాడకూడదు, ఎందుకంటే దాని స్టెబిలిటీ లేదు, ఇంకా అది సైజ్ కూడా లేదు.
ఓకే.
సో ఒక మినిమం సర్టిఫికేషన్ ఉండాలి గవర్నమెంట్ ద్వారా. ఓకే, అంబులెన్స్ అంటే ఇంత సైజ్ అన్నా ఉండాలి, ఒక సిక్స్ ఫీట్ పేషెంట్, నా సైజ్ పేషెంట్ కూడా ఫిట్ కావాలి దాంట్లో. మారుతి వ్యాన్లో నా కాళ్ళు బయటకు వస్తాయి. సో అది ఒకటి స్టాండర్డైజేషన్ చేసి, ఇంకోటి డ్రైవర్లకి శిక్ష ఇవ్వాలి. డిఫెన్సివ్ డ్రైవింగ్ అని ఒక కాన్సెప్ట్ ఉంది. హైవేలో పోయేటప్పుడు అంబులెన్స్కి యాక్సిడెంట్ అయితే ఎలా ఉంటుంది, బాగుండదు కదా. పబ్లిక్కి అంబు అంబులెన్స్ మీద ఏమంటారు, విశ్వాసం తగ్గుతుంది.
నమ్మకం.
సో it's important అది డ్రైవర్లకు ట్రైనింగ్ ఇవ్వాలి. లేన్ చేంజ్ చేసేటప్పుడు హైవేలో ఇండికేటర్లు యూజ్ చేయాలి, మిర్రర్ యూజ్ చేయాలి. ఎంత సైరన్ పెట్టినా కానీ వేరే వాళ్ళు జరగవచ్చు, కానీ మనకు కంట్రోల్ సరిగా లేకుంటే ఇంకో యాక్సిడెంట్ కావచ్చు.
అవును.
ఇంకోటి చాలా మందికి తెలియదు, డాక్టర్ గారు ఇది పాయింట్ టచ్ చేసిండ్రు. లెఫ్ట్ హైవేలో లెఫ్ట్లో ఒక షోల్డర్ అని ఉంటుంది.
మీరు నెక్స్ట్ టైం పోయేటప్పుడు చూడండి, lane one, lane two, lane three, దాని తర్వాత ఒక సాలిడ్ వైట్ లైన్ ఉండి బ్యారియర్స్ ఉంటుంది. అది ఎమర్జెన్సీ స్టాపేజ్ కోసం. సో మా హైవేలో పోయేటప్పుడు ఓఆర్ఆర్ లేకపోతే ఎనీ నేషనల్ హైవే, అది ఎమర్జెన్సీలో స్టాప్ చేయనీకి అది.
ఓకే.
కానీ ఎప్పుడన్నా ట్రాఫిక్ ఫుల్ జామ్ ఉంటే పీక్ రష్ అవర్లో అంబులెన్సెస్ అది వాడచ్చు, ఆ ఎమర్జెన్సీ లేన్ వాడచ్చు.
ఓకే.
సో అలా టైంలో డ్రైవర్స్ కూడా వెనక నుంచి వెనక నుంచి అంబులెన్స్ వస్తుంది, వాళ్ళు ఆగున్నారు, ఏదో రెస్ట్ తీసుకోనికి ఆగున్నారంటే ఇమీడియట్లీ జరిగిపోవాలి.
సార్.
సో సో ఇవన్నీ ట్రైనింగ్ తోటి రావాలి.
ఓకే.
సో గవర్నమెంట్ డ్రైవర్లకు కూడా ఒక స్పెషల్, ఇప్పుడు ఏటీఎల్ఎస్ అన్నారు కదా డాక్టర్, అలా ఎమర్జెన్సీ కేర్ డ్రైవర్స్ ట్రైనింగ్ ఒకటి ఉండాలి
ట్రైనింగ్. ఓకే సార్, మీరు ఇంతకుముందు అన్నట్టుగా ఒకటి ముందుగా అంటే వేగంగా ఆసుపత్రికి తీసుకెళ్ళడం, ఆ తర్వాత ఆసుపత్రిలో కూడా పూర్తి స్థాయి నిపుణులు వెంటనే ట్రీట్మెంట్ చేసే పరిస్థితి ఉండడం, ఈ రెండింటి ఒక లోపం.
కంపల్సరీ.
అయితే మనం చాలా సుమారు అంటే లెక్కల ప్రకారం దాదాపు నలభై శాతం మంది ఆసుపత్రిలో చేరిన తర్వాత ఇరవై నాలుగు గంటలు లేదా నలభై నాలుగు నలభై ఎనిమిది గంటలు చనిపోతున్నారు. అది ఎక్కడ జరుగుతుంది? ఆ లోపం ఎక్కడ జరుగుతుంది సార్?
ఆడ చనిపోతున్నారంటే సరైన వైద్యం అక్కడ అందట్లేదని, అక్కడ సరైన వసతులు లేవని, సరైన సమయంలో సరైన చికిత్సా విధానాలు, సరైన నిపుణులు, సరైన పరికరాలు, సరైనటువంటి వసతులు లేనందువల్ల చనిపోతున్నారు.
ఓకే. ఓకే.
ఎందుకనంటే కొంత శాతం చనిపోతారు in spite of best efforts చేసినా కూడా.
ఓకే. అవును.
కానీ మనకి ఇక్కడ ముఖ్యంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో చెప్పడానికి నేను బాధపడుతున్నాను, కానీ అక్కడ వెళ్ళిన తర్వాత శీఘ్రంగా దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేస్తే వ్యవస్థ లేదు. నాణ్యమైన వైద్యం వెంటనే దానికి అనుగుణంగా అందించే వైద్య వ్యవస్థలో లోపాలు ఉన్నాయి. ఆ లోపాల వల్ల చాలామంది అక్కడ వెళ్ళడానికి ఇష్టపడట్లేదు. చిన్న చిన్న హాస్పిటల్స్కి వెళ్తున్నారు. చిన్న చిన్న హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ పేషెంట్ని అసెస్ చేసి మొత్తం కనుక్కొని సీరియస్గా ప్రాబ్లం ఉందని చెప్పే లోపల కొంత సమయం వృధా అవుతుంది. ఆ గోల్డెన్ అవర్ అనుకున్నామే, గోల్డెన్ అవర్లో పుణ్యకాలం కొంత అక్కడ వృధా అవుతుంది. తర్వాత ఈ లోపల లోపల డ్యామేజ్ జరుగుతూనే ఉంటుంది అనమాట. ఆ వైద్య దాన్ని గమనించాలంటే అంబులెన్స్లో ఉన్నటువంటి సిబ్బంది ఆ తీవ్రతని గమనించేంత ట్రైనింగ్ ఉండాలి. పేషెంట్కి సీరియస్ ఇంజరీస్ కాదు, చిన్న హాస్పిటల్ అయినా సరిపోతాయి. అలా కాకుండా చాలా తీవ్రమైన గాయాలు వెంటనే పెద్ద సెంటర్కి తీసుకెళ్లాలనే అసెస్మెంట్ని చేసేంత అంతటి శక్తి సామర్థ్యాలు, దానికి కావాల్సిన నైపుణ్యం ఆ సిబ్బందికి ఉండాలి.
ఓకే.
అలాగే వెంటనే కొంత టైంని పొడిగించడానికి కావాల్సినటువంటి ప్రాథమిక చికిత్సలు కూడా చేయడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు, ఆ వాళ్ళకి కావాల్సిన ట్రైనింగ్ కూడా అక్కడ ఉండగలిగితే మనం వాళ్ళని సేవ్ చేయొచ్చు.
ఓకే ఓకే నరేష్ గారు క్లుప్తంగా చెప్పండి సార్, మొత్తం మీద ఈ సమస్య పరిష్కారానికి అంటే ట్రామా కేర్కి సంబంధించి ఒక సమగ్ర పాలసీ ఉండాలంటే అసలు ఏ విధంగా ఎలా ఉంటే బాగుంటుంది సార్? అంటే ఇతర దేశాలను మీ అనుభవాలతో చెప్పండి సార్, సూచనలు.
సో నేను ఇంతకుముందు మనం మాట్లాడినాం కదా, ఫోర్ ఈస్, నాలుగు స్తంభాలని.
ఓకే
సో హోలిస్టిక్ అప్రోచ్ తీసుకోవాలి మనం.
ఓకే అన్నింటిని సమగ్రంగా చేయాలి.
ఓకే, సో ఇప్పుడు ఆ నాలుగు మనం మాట్లాడినాము, డ్రైవర్ శిక్షణ, ఎన్ఫోర్స్మెంట్, ఎమర్జెన్సీ సర్వీసెస్ మరియు ఇంజనీరింగ్. సో ఇవన్నీ కలిసి కోఆర్డినేటెడ్గా మనము పనిచేస్తేనే రాహత భద్రత ఇంప్రూవ్ అవుతుంది, మెరుగుపోతుంది. సో ముందు మనము మన అప్రోచ్ ఏముండాలంటే యాక్సిడెంటే కాకూడదు. ఇప్పుడు యాక్సిడెంట్ అయిన తర్వాతనే ఇవన్నీ వస్తుంది కదా. ఫర్ ఇన్స్టెన్స్ యాక్సిడెంట్ అయిన తర్వాతనే సీట్ బెల్ట్ వేసుకున్నావా, హెల్మెట్ వేసుకున్నావా అని అడుగుతారు. యాక్సిడెంట్ కాలేదంటే మనం సీట్ బెల్ట్, హెల్మెట్ ఉపయోగం లేదు. అలాగే ఎమర్జెన్సీ సర్వీసెస్ కూడా after the accident only వస్తుంది.
Okay okay sir okay
కానీ ఆ యాక్సిడెంట్ కాకుండా ఉండడమే మనకు లక్ష్యం.
okay sir
so దానికోసము రోడ్స్ డిజైన్ బెటర్ ఉండాలి.
yes sir okay
ఇప్పుడు రోడ్ డిజైన్ చాలా ఇంప్రూవ్ అయింది మన ఓఆర్ఆర్లో అవన్నీ. ఇంకా ఎన్ఫోర్స్మెంట్ ఇంకా కొంచెం ఎక్కువ చేయాలి, మరియు డ్రైవర్ శిక్షణ ఎక్కువ చేయాలి.
okay sir conclude చేసి sir. Okay, thank you sir, thank you sir. ఇది అంటే రోడ్డు ప్రమాదాలు జరగకుండా చర్యలతో పాటు దురదృష్టవశాత్తు ప్రమాదాలు జరిగితే సత్వరమే వైద్యం అందించే విధంగా చేపట్ట చర్యలు చేపట్టాల్సిన తక్షణ అవసరం కనిపిస్తుంది.
Thank you.
ఇందులో ప్రభుత్వాల పాత్ర చాలా క్రియాశీలకమని నేటి నిపుణులు చెప్తున్నారు. ఇది నేటి pratidhwani.